ఆచార్యదేవ ఏమంటివి ఏమంటివి జాతినపమన సూత సూతుల కింద నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్ష కాని క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు ఇది కుల పరీక్షయే ఎందువా నీ తండ్రి భరద్వాజుని దనమెట్టిది అతి జుగుప్సాకరమైన నీ మట్టి కుండలో పుట్టితివి కదా నీది ఏ కులము ఇంత ఏల అస్పత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రల భార్య గంగాగర్భంలో జరిగించలేదా ఈయనదే కులము నాతో చెప్పించి మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ ఊర్వశీపుత్రుడు కాడా అతడు పంచమజాతి కన్యైన అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చండాలాంగన ఎందు పరాశరుని ఆ పరాశరుడు పల్లెపొడిచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో తండ్రిని पिता महिम